మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
నా పేరు తనికంటి శ్రీలక్ష్మి. మా తనికంటి జ్యువెలర్స్ అని గోల్డ్ షాప్ ఓల్డ్ మార్కెట్ లో ఉంది. నైట్ ఎయిట్ థర్టీకి షాప్ క్లోజ్ చేసి వస్తా అంటే శివాలయం సెంటర్ లో కార్ మాది స్కూటీ ఆపి మరి మా ఆయన్ను మేము పోలీసు వాళ్ళ మనిషి కార్లో ఎక్కించుకొని పోయినారు. త్రీ టౌన్ కి రాండి మేడం, మీరు కూడా సార్ని త్రీ టౌన్ కే తీసుకోబోతున్నాం అని చెప్పినారు. నేను వెంటనే టూ మినిట్స్ లోనే కార్ ఫాలో అయ్యి వెళ్ళినాను. త్రీ టౌన్ లో ఎవరు లేరు. అక్కడ నుంచి మళ్ళీ టూ టౌన్ కి పోండిమ్మా అన్నారు పోలీసు వాళ్ళు. టూ టౌన్ పోయినాను. ఒక ఎనిమిదిన్నర తొమ్మిది నుంచి ఒక ఒంటరి ఆడది three town, two town, one town అని మూడు టౌన్లు పోలీసులు నన్ను తిప్పించినారు. కానీ మా ఆయన చూపిలా. ఇప్పటికీ ఆయన ఎక్కడున్నాడో రెండు సెల్లులు స్విచ్ ఆఫ్ లో వస్తున్నాయి. ఆయన ఆచూకీ నాకు అసలు తెలియదు. అక్కడికి పోతే ఇక్కడ, ఇక్కడికి పోతే అక్కడ. ఇప్పుడు కూడా ఉదయం గంటన్నర నుంచి డిఎస్పీ కోసం వెయిట్ చేస్తున్నాను. మేడం కూడా ఏ రెస్పాన్స్ లేదు. ఊరికి అక్కడ ఇక్కడ అని తిప్పుతున్నారు. నాకు మా ఆయన ఒక్కసారి చూపిస్తారేమో అంటే కూడా ఆయన ఆచూకీ నాకు చూపించడం లేదు. వాళ్ళు మళ్ళీ నిజమైన పోలీసులా కాదా, ఆయన ఎక్కడున్నాడు అనేది నాకు అసలు అర్థం కావడం లేదు, ఏం జరిగింది అని. శివాలయం నడి సెంటర్ లో సీసీ ఫుటేజ్ లేదు అని అంటే నాకు అది అసలు ఇది ప్రొద్దుటూరా, ఎట్లా ఉంది మన మన పరిపాలన, ఈ రాజకీయ నాయకులంతా ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా అనిపిస్తుంది. నన్ను ఎక్కడో సందుల్లో బందుల్లో మా ఆయన్ను తీసుకుపోలేదు వాళ్ళు.
శివాలయం సర్కిల్ నడి బొడ్డున్నే ఆపి
శివాలయం సెంటర్ నడిబొడ్డున తీసుకుపోయినారు. ఏ కెమెరాలు పనిచేయడంలే అంట. మొత్తము మా షాప్ లో పనిచేసే పిల్లలందరం కుక్కలు లెక్క తిరిగినాం నైట్ ఒంటి గంట వరకు. ఏ షాప్ వాళ్ళు మాకు ఒక్క కెమెరా కూడా లేదని మాకు చూపించడంలా.
వాళ్ళకు మీకు మధ్య ఏమన్నా డిస్కషన్ జరిగిందా అమ్మా? అంటే
ఏం జరగలేదు అసలు. ఊరికి స్కూటీ ఆపినారు, బండిలు ఎక్కించుకొని కార్లు ఎక్కించుకొని పోయినారు. నన్ను కూడా నేను వస్తాను అడ్డు పన్నాను కార్లో, నన్ను కూడా తీసి మేడం మీరు ఇక్కడే త్రీ టౌన్ మేడం అని నాకు అడ్రస్ చెప్పినారు. ఓల్డ్ మార్క్ పాత మార్కెట్ దగ్గర ఉంది మేడం, రాండి రాండి అని.
మీరు వెహికల్ నెంబర్ అట్లా ఏమన్నా చూసినారా మేడం?
నేను చూసేలోపు నాకు అడ్డం నిలబడినారు ఇద్దరు నా స్కూటీకి.
ఏది మేడం వెహికల్? వెహికల్ ఏమన్నా అంటే
సెవెన్ సీటర్స్ అనేది నాకు బాగా ఐడియా ఉంది, ఎందుకంటే కార్ నిండా మొత్తం ఎంతమంది దిగారు అంతమంది ఎక్కినారు. మళ్ళీ
ఎంతమంది ఉంటారు మేడం బండిలో?
దాదాపు ఫైవ్ మెంబర్స్ అబోనే నాకు మా స్కూటీని ముట్టగించినారు.
మీరు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకున్నారా పోలీసులు?
నైట్ వన్ టౌన్ లో కంప్లైంట్ రాపించుకున్నారు, ఇంతవరకు ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ వన్ టౌన్ పోతే అక్కడ నుంచి త్రీ టౌన్ కు పోండి, మాకెక్కడ ఇచ్చినారు కంప్లైంట్ అన్నారు. డిఎస్పీ ఆఫీస్కి వస్తే డిఎస్పీ ఉదయం నుంచి నాకు అసలు కనబడలే, బయటకే రాలే.
నైట్ తొమ్మిది గంటలప్పుడు కంప్లైంట్ రాసిన, నేనే రాసిన.
గారికి ఏమైనా విషయం తెలియజేసినారా?
డిఎస్పీ దగ్గరకు వచ్చినాం సార్. డిఎస్పీతో మాట్లాడి ఏమైనా చెప్తాదేమో విషయం. కనీసం ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఈయన ఏమన్నా నిజంగా పోలీసు వాళ్ళే తీసుకుంటే ఇరవై నాలుగు గంటల్లో కోర్టుకు సబ్మిట్ చేయాలి. లాయర్ని పిలుచుకొని కూడా వచ్చినాను.
లాయర్ గురించి వచ్చారు. మీకు ఎవరిపైన అనుమానం ఉందన్న?
మా మా ఈయన మా ఆయన తమ్ముడు అప్పులు చేసినాడు, ఆ అప్పులు వాళ్ళు తీసుకుపోయినారు అని అంటున్నారు. అప్పులు ఎవరు చేసినా కూడా మాకేదైనా ప్రమేయం ఉంటేనే కదా. కుటుంబంలో ఎంతో మంది ఉంటారు, అందరు అప్పులకి మనమే బాధ్యులం ఎట్లయితాము? ఏమున్నా కూడా మనిషిని ఎక్కడ ఏ స్టేషన్ అని చెప్పి తీసుకుపోయినారు. మనిషికి కనపరావాలి కదా తను ఎక్కడుండారు ఏమి అని. మా దగ్గర మేము నిజంగా మేము కూడా అందులో సంబంధం ఉంటే మేము అప్పులు ఇవ్వగలుగుతాము. మాకు సంబంధం లేని వాటిల్లో మేము అప్పులు కట్టండి అంటే మనిషిని చూపించకుండా ఉండారు నైట్ ఎనిమిదిన్నర నుంచి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.